నమస్తే అండి. బాబు హయాంలో రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి చరిత్రే లేదు. రేషన్ కార్డులు తీసేయడమే కానీ ఇచ్చేది లేదని జగను, ఆ వైసీపీ అభిమానులు, నాయకులు గత ఐదేళ్లలో వాళ్ళ పాలనా కాలంలో చెప్పడం జరిగింది. అలాగే అంతకుముందు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చివరిలో ఒక ఐదారు నెలలు ముందు మాత్రం రేషన్ కార్డులు అక్కడక్కడ కొంచెం కొంచెంగా ఇవ్వడం జరిగింది. అయితే జగన్ హయాంలో అర్హులైనటువంటి అర్హత పొందినటువంటి వాళ్ళకి ఎప్పటికప్పుడు రేషన్ కార్డులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారు ఈ ముద్రను చెరిపేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకొచ్చారు. పెళ్లి చేసుకున్నాక ఆ పెళ్లికి సంబంధించినటువంటి ఆ జంట పెళ్లి చేసుకున్నట్లు నిర్ధారణ చేసేటటువంటి రిజిస్ట్రేషన్ పత్రం, ధృవపత్రాన్ని పెళ్లికి సంబంధించిన తీసుకురావాలని, అలాగైతే వెంటనే కార్డు రేషన్ కార్డు రిలీజ్ చేస్తామని, లేదంటే పెళ్లికి సంబంధించినటువంటి పెళ్లి పత్రిక కానీ చూపిస్తే దానికి సంబంధించి కార్డు రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నట్టుగా చెప్తున్నారు. కానీ ముఖ్యంగా పెళ్లి రిజిస్ట్రేషన్ పత్రం ఖచ్చితంగా చూపించాలంటున్నారు. ఈ రిజిస్ట్రేషన్ పత్రం చూపిస్తే వెంటనే రేషన్ కార్డు అట్లాంటి వాళ్ళకి రిలీజ్ అవుతుందని చెప్తున్నారు. అయితే కొంత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నిర్ణయం చేశారు. అయితే ఆ రేషన్ కార్డు అయినా కానీ, పట్టాదారు పాస్ పుస్తకాలు అయినా కానీ, ఆధార్ కార్డు అయినా కానీ ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా గవర్నమెంట్ ఆథరైజ్డ్గా ఇచ్చేటటువంటి గుర్తింపుకు సంబంధించినటువంటివి. వాటిపైన రాజముద్ర ఉండాలే తప్ప వ్యక్తుల ఫోటోలు ఉండకూడదు. కానీ పట్టాదారు పాస్ పుస్తకాలపైన అలాగే ఎలా పెట్టుకున్నారో ఈ రేషన్ కార్డుల మీద కూడా జగన్ ఫోటోలు ఉంచారు. ఇప్పుడు ఆ రేషన్ కార్డుల రేషన్ కార్డు మీద ఉన్నటువంటి జగన్ ఫోటోలను తొలగించి వాటి స్థానంలో కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.